గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. పంచగ్రహ కూటమి అని ఓ తెగ వాయించేశారు, గుర్తుందా? యూట్యూబ్ నిండా అవే వీడియోలు. 10వ తారీఖు లోపల కొన్ని రాసుల వారికి బ్రహ్మాండాలు బద్దలైపోతాయట. 10వ తారీఖు లోపల మకర రాశికి గొప్ప రాజయోగం పడుతుందని చెప్పారు. 10వ తారీఖు లోపల మకర రాశి వాళ్ళకి కష్టాలు తక్కువ, పీకలు కష్టాలు కూరుకుపోతారు, రెడ్ అలర్ట్, డేంజర్ అని కూడా చెప్పారు. నాది మకర రాశి, ఏదో కాస్త నేను కూడా పరీక్షించుకుందాం అనుకున్నా. అయిపోయింది 10వ తారీఖు. ఏముందండి, బ్రహ్మాండంగా ఉన్న రాజయోగాలు పట్టలేదు, ఇటు డేంజర్ బెల్స్ మోగలేదు. శుభ్రంగా ఎప్పటిలాగే నా పని నేను చేసుకుంటున్నాను. ఈ పంచగ్రహ కూటమికి ముందు ఎలా జీవితం గడిచిపోయిందో అలాగే శుభ్రంగా ఈ పంచగ్రహ కూటమిలో కూడా నా జీవితం గడిచిపోయింది. ఏ మార్పు లేదు. అటు రాజయోగాలు లేవు, ఇటు కష్టాలు లేవు. ఏదో ఉన్నంతలోనే ఎప్పటిలాగే ఉన్నాను. మరేంటి ఈ వీడియోలన్నీ ఎందుకు అంటే జనాల్ని బెదరకొట్టి, భయపెట్టి, ఆందోళనకు గురి చేసి, హడావిడి చేసేసి వ్యాపారం చేయాలి. ఇవన్నీ చెప్తున్నానని నన్ను ఓ బెదిరించేయడం, నేను వేదాన్ని అవమానిస్తున్నానంట, శాస్త్రాలను అవమానిస్తున్నానంట, అన్ని మతస్థులకు అనుకూలంగా మాట్లాడుతున్నానంట, వేద శాస్త్రాలు జనాలను బెదరకొట్టేయండి, భయపెట్టేయండి, వణికించేసేయండి అని చెప్తున్నాయా? గ్రహణాలు వస్తే చాలు రాసుల వాళ్ళకు బాగుండదు. ఏమైందండి, బాగానే ఉన్నాగా? ఒక్క మాట చెప్తాను వినండి. గీతలో కృష్ణ పరమాత్మ ఒక శ్లోకం చెప్పారు. ఇంతకు ముందు కూడా నేను కుదిరినప్పుడల్లా గుర్తు చేస్తూనే ఉన్నాను, ఈ సందర్భంలో కూడా గుర్తు చేస్తా. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజాహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. అన్ని ధర్మాలను విడిచిపెట్టు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నాకు శరణాగతి చేయి, అహం త్వా సర్వ పాపేభ్యః, నేను అన్ని పాపాల నుండి నిన్ను విడిపించి మోక్షమిష్యామి మా శుచః, నీ ముక్తిని కూడా అనుగ్రహిస్తాను. ఇంత అరటి పండు వలిచి చేతిలో పెట్టినట్లుగా ఎవరు చెప్తారండి? సాక్షాత్తు పరమాత్ముడే చెప్తుంటే మధ్యలో వీళ్ళ హడావిడేందో నాకు అర్థం కాదు. మనకి తెలివి ఉంటే, మంచి బుద్ధి ఉంటే పరమాత్మ పాదాలు పట్టుకోవాలి. కృష్ణుడే కానక్కర్లేదు, కృష్ణుడికే పూజ చేయండి, కృష్ణుడి విగ్రహాలు ఇంట్లో పెట్టేయండి, కృష్ణుడే పరమాత్మ అని నేను చెప్పను. కృష్ణుడు పరమాత్మే, అలా అని మిగతా దేవతలను ఆరాధించవద్దని నేను ఎప్పుడు చెప్పను. మీ ఇష్ట దైవాన్ని, మీ ప్రియమైన దైవాన్ని, మీ కుల దైవాన్ని చక్కగా సాత్వికంగా మీకున్నంతలో మీ పరిస్థితులకు అనుగుణంగా భక్తి శ్రద్ధలతోటి, ఏకాగ్రతతోటి మీకు కుదిరినంతసేపు ఆరాధన చేసుకోండి. నిర్మలమైన మనస్సు, విశుద్ధమైన అంతఃకరణము, ప్రేమ ముఖ్యం. ధర్మ మార్గం విడిచిపెట్టకుండా జీవించు. ఈ సంసారంలో కలియుగంలో బ్రతుకుతున్నాం కాబట్టి కాస్తంత తెలివితేటలు కావాలి. అందరిలో దైవం ఉన్నాడు కదా, ప్రతి ఒక్కటి నమ్మేద్దామని నమ్మడం తప్పే. అందరినీ ద్వేషించడం, అసహించుకోవడం తప్పే. పూజలు చేయడం మొదలు పెట్టగానే పూజలు చేయని వాళ్ళని అసహించుకోవడం, మనం కాస్త పెద్ద కులంలో పుట్టగానే తక్కువ కులాల్లో పుట్టిన వాళ్ళని అసహించుకోవడం. నేను ఓసీ సామాజిక వర్గంలో పుట్టిందాన్ని. వెంకటేశ్వర స్వామికో శివుడికో నమస్కారం చేసే బుద్ధి కలిగి ఉంటే చాలు. మాదిగ సోదరులతో కూర్చొని వాళ్ళ ఇంట్లో వండిన ఆహారము శాకాహారం భోజనం చేస్తాను. ప్రేమగా పెట్టింది ఎప్పుడూ ప్రసాదం అవుతుంది. ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఎవరెవరో వేరే మతాల్లో బాబాలను తీసుకొచ్చి దేవుడు అని చేసి పూజలు చేస్తారు, లేదంటే మతాలే మారిపోయి నిరంతరము హిందువుల దైవాలను దూషిస్తూ ఎలా ఉంటే వాళ్ళు పెద్ద కులంలో పుట్టిన వాళ్ళు, గొప్ప వాళ్ళు, ధనవంతులైనా కూడా నేను వాళ్ళ కొంపల్లో అన్నం తినను. ఎందుకంటే నాకు కృష్ణుడే ఆదర్శం. దుర్యోధనుడు ఎన్ని రకాలుగా భోజనం అమర్చి రమ్మని చెప్పినా కూడా కృష్ణుడు వెళ్ళి తినలే. పిలవకుండానే విదురు మహాత్ముడి ఇంటికి వెళ్ళి అరటి తొక్క తినేశాడు. ఏమిటంటే ధర్మం ప్రధానము, కులం ప్రధానం కాదు, గుణం ప్రధానం. చక్కగా సదాచారాలు అలవాటు చేసుకోవాలి, మంచి అలవాట్లు ఉండాలి, మంచి ఆదర్శాలు ఉండాలి, హృదయ వైశాల్యం ఉండాలి, నిర్మలమైన విశుద్ధమైన అంతఃకరణం ఉండాలి, పరమాత్మ పట్ల ప్రేమ భక్తి ఉండాలి, మానవతా దృక్పథం ఉండాలి, సాటి ప్రాణులపైన దయ ఉండాలి, ధర్మం తప్పకుండా, నీతి నిజాయితీలు తప్పకుండా బ్రతక, జీవితానికి ఒక ఆదర్శం ఉండాలి, ఒక రుజువర్తనం ఉండాలి, సత్యము అనే దాన్ని, శాశ్వతం అనే దాన్ని నమ్మాలి, పరమాత్మకు శరణాగతి చేసి ఉండాలి. అలాంటి వాళ్ళని గ్రహాలు కూడా అనుగ్రహిస్తాయి. ఎలాంటి గ్రహాలు? పాపగ్రహాలు, దుష్టగ్రహాలు కూడా అనుగ్రహిస్తాయి. వాళ్ళ జాతకము మంచిది కాకపోయినా పుట్టినప్పుడు వాళ్ళు మహాత్ములుగానే వాళ్ళ గుణము చేత, సంస్కారం చేత పరిగణించబడతారు, ధర్మాత్ములుగానే గుర్తించబడతారు. ఈ శాస్త్రాలన్నీ ఎందుకున్నాయో తెలుసా అండి? మన పెద్దవాళ్ళు ఋషులు ఎందుకు రాశారో తెలుసా? మనసులో ఉన్న కంపు కడిగేసుకోవడానికి రాశారు ఇవన్నీ. ఇవన్నీ అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేయమని రాయలేదు. ఇవన్నీ చక్కగా చదివి దాని తాత్పర్యం అర్థము గ్రహించి అలా ఆదర్శవంతమైన జీవన విధానాన్ని అలవరుచుకొని దుర్గుణాలకు దూరంగా ఉండాలి. నిదానంగా అరిషడ్ వర్గాలను జయించాలి, నిదానంగా ఇంద్రియాలను జయించాలి, అంతఃకరణాన్ని క్లీన్ చేసుకోవాలి, పవిత్రం చేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న ఆత్మారాముడు మనకు గోచరిస్తాడు. ఇందుకోసం ఏర్పాటు చేసబడిన వ్యవస్థ ఇదంతా. రామాయణం ఒకసారి చదవండి. రామచంద్రుడు అందరితోటి స్నేహం చేశాడు. అయోధ్యకు చివరెక్కడో గంగానది తీరాన అడవుల్లో ఆ గంగానదిలో పడవ నడుపుకునే గుహుడితోటి కూడా గొప్ప గాఢమైన స్నేహం ఉందంట రాజా రామచంద్రుడికి, దశరథ మహారాజు పుత్రుడికి, రాజకుమారుడికి. రామాయణంలో రామచంద్రుడు అందరితోటి కలిసిమెలిసి తిరిగాడు, ఎవ్వరినీ దూరం పెట్టలేదు. కులం పేరుతో ఎవరిని రామచంద్రుడు అసహించుకోలేదు. భాగవతంలో కృష్ణ పరమాత్మ అందరితో కలిసిమెలిసి తిరిగాడు, ఆడుకున్నాడు, అందరిళ్లలో తిన్నాడు, అందరినీ ప్రేమించాడు. ఉన్నవి రెండే, ధర్మము అధర్మం. అధర్మాన్ని అణిచిపడేయాలి, ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని ప్రోత్సహించాలి, ధర్మాన్ని ఆచరించాలి, ధర్మాన్ని గౌరవించాలి. మనం ఎంత ఆదర్శవంతంగా ధర్మాత్ములుగా బ్రతకడం అలవాటు చేసుకుంటామో దేవతలందరూ కూడా అంత అనుగ్రహం మన పైన కురిపిస్తారు. గ్రహాలన్నీ అనుగ్రహిస్తాయి, నక్షత్రాలన్నీ అనుగ్రహిస్తాయి, రాసులన్నీ అనుగ్రహిస్తాయి, ఋషులందరూ అనుగ్రహిస్తారు, పితృదేవతలందరూ అనుగ్రహిస్తారు, పెద్దవారు, ఆచార్యులు, గురువులు, పూజలు అందరూ అనుగ్రహిస్తారు. వీళ్ళు సాధన ద్వారా మంచి అలవాట్లు, ఆదర్శాలు అలవాటు చేసుకొని అర్షడ్ వర్గాలకి కాస్త అతీతంగా ఉండి, భౌతికమైన విషయాలకి, ఆకర్షణలకి కాస్త అతీతంగా ఉండి నన్ను తెలుసుకునే ప్రయత్నం చేసి ఏదో ఒక రోజు నా సాక్షాత్కారాన్ని పొంది నా దగ్గరికి వచ్చి నాలో కలిసిపోయి ముక్తులవుతారు కదా అనే ఒకే ఒక ఉద్దేశంతో, పరమ ప్రేమతోటి మనకు అర్హత లేకపోయినా కూడా ఆ పరమాత్మ మానవ జన్మను గ్రహించి మన్ని మర్త్యలోకంలోకి భూమి మీదకి కర్మ చేయమని పంపించింది. ఎంత దయాళు వంటి పరమాత్మ. మనం ఇక్కడికి వచ్చేసి ఈ సంసారం అనే మాయలో పడిపోయి భౌతిక విషయాలు, మోహమాయలు, ఆకర్షణ ప్రభావంలో పడిపోయి అక్కర్లేనివన్నీ చేస్తాం, అక్కర్లేని విషయాలకు భయపడతాం, బెదిరిపోతాం. చేయవలసింది మాత్రం చెయ్యం. ఎవరైనా చేయమని చెప్పినా మనకి డౌట్, సందేహం, నిజంగా అవుతుందా పని? పరమాత్మ పాదాలు పట్టుకుంటే వెంటనే అవుతుంది. ఏ పరమాత్మ పాదాలు పట్టుకుంటే తొందరగా అవుతుంది పని? ఏ దేవుళ్ళు దేవతలు స్పీడ్గా అనుగ్రహిస్తారు? ఈ ఆలోచన చేస్తాం. ఏమిటిది అంటే శుద్ధ జ్ఞానము, శుద్ధ మూర్ఖత్వము. శంకర భగవద్పాదాచార్య స్వామి వారి భాషలో మూఢమతే. కాబట్టి మూర్ఖులుగా ఉండకూడదండి, మనం జ్ఞానులుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. దుర్మార్గులుగా ఉండకూడదు, ధర్మాత్ములుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు ఈ ప్రయత్నం మొదలు పెట్టాలి? ఈ రోజు, ఇప్పుడు, ఈ క్షణం నుండే మొదలు పెట్టండి. నిదానంగా మారుతాం. మార్పు అనేది వెంటనే రాదు, నిదానంగా వస్తుంది. ఎప్పుడు అంతఃకరణం శుద్ధమవుతుందో నిజంగా అప్పుడు పవిత్రులమైనట్లు. నిజమైన పవిత్రత, నిజమైన స్వచ్ఛత, నిజమైన శుద్ధత ఏమిటో తెలుసుకోవాలి. అంతఃకరణం పవిత్రంగా ఉంచుకోకుండా ఎన్ని చేసినా ఏం లాభం చెప్పండి? వ్యర్థం కాదా? అంతఃకరణం పవిత్రం లేని వాళ్ళకి ఎన్ని చేసినా అవన్నీ కూడా వృధాగా పోయేవే. కలిసి వచ్చేవి ఏమీ ఉండవు. కలిసి వస్తున్నట్లుగా భ్రమ పెడతాయి మనల్ని. ఏదో చేపించాను, ఏదో చేశాను, ఏదో నాకు జరిగింది ఫలితం. శాశ్వతమా? రేపు దుఃఖం కలగదా? రేపు సమస్య రాదా? తెలివైన వాడు పర్మనెంట్ సొల్యూషన్ చూసుకుంటాడు. ఏమిటి పర్మనెంట్ సొల్యూషన్? ఇందాక చెప్పానే, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. అలా చేస్తే ఏం జరుగుతుంది? అది కూడా పరమాత్ముడే చెప్పాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యమైన భక్తి భావనతోటి నిరంతరము ఎవరు నా పాదాలే పట్టుకొని నాకు శరణాగతి చేసి నిరంతరము నన్నే స్మరిస్తూ నన్నే ప్రేమిస్తూ ధర్మ మార్గంలో వెళుతూ ఉంటారో అలాంటి వారి యోగక్షేమాలు స్వయంగా నేనే వహిస్తాను అని చెప్తున్నాడు పరమాత్మ. ఇంకెందుకంటే బాధ భయము? అందుకు మనము ఆ పరమాత్మ కృపను పొందడం కోసం ప్రయత్నం చేయాలి. అప్పుడు ఈ బాధలు, భయాలు, ఆందోళనలు ఏమీ ఉండవు, సందేహాలు ఉండవు. పంచగ్రహ కూటములు, అష్టగ్రహ కూటములు, ద్వాదశ గ్రహ కూటములు, అదేనండి ద్వాదశ రాశి కూటములు, నవగ్రహ కూటములు ఇవేమీ చెయ్యవు, పైగా అనుగ్రహించి వెళ్తాయి. కాబట్టి మనము గ్రహాలని, నక్షత్రాలను, జాతకాలని అన్నిటినీ గౌరవించాల్సిందే, కానీ భయపడాల్సిన అవసరం లేదు. గొప్ప అద్భుతాలు, మ్యాజిక్లు ఏమీ జరగవు. వీటిని గౌరవిస్తూనే త్రికరణ శుద్ధిగా పరమాత్మ పాదాలు పట్టుకోవాలి. కాబట్టి దేనికి భయపడకండి. హిందువు అంటే భయపడేవాడు కాదు, ఎదుటివాడి భయాన్ని పోగొట్టేవాడు హిందువు. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.